హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, police jobs coaching centre. Okay, మనకి ఇది EXCELLENT COACHING INSTITUTE అనేది పోలీస్ జాబ్స్కి స్పెషల్ కోచింగ్ సెంటర్ అండి. ఓకే, అది అగ్నివీర్ ప్రిపేర్ అవ్వాలండి, కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అయినా, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అయినా, okay, SSC GD constable prepare అవ్వాలన్నా కానీ ఈ EXCELLENT COACHING సెంటర్కి వచ్చి జాయిన్ అవ్వచ్చు మీరు. ఓకే, మనం పర్టిక్యులర్గా ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఓకే, చాలామందికి జాబు అంటే పోలీస్ జాబు చాలా ఫ్యాషన్ అండి. ఓకే, ఎంత ఫ్యాషన్ అంటే వేరే నోటిఫికేషన్, ఇప్పుడు రైల్వే నోటిఫికేషన్ పెడుతుంది అనుకోండి, ఒక 50,000 పోస్టులు అయినా కానీ దానికి అప్లికేషన్ పెడతానికి కూడా ఇంట్రెస్ట్ చూపదు. ఓకే, వేరే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో సిజిఎల్, సిహెచ్ఎల్, ఎంటీఎస్ ఇలా నోటిఫికేషన్స్ ఏమైనా పడినా క్వాలిఫికేషన్ ఉన్నా కానీ దానికి అప్లికేషన్ పెడతానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు. ఓకే, ఎందుకంటే కేవలం పోలీస్ జాబ్ అనేది ఒక కసి, ఒక పట్టుదల, ఒక ఫ్యాషన్, ఒక యూనిఫామ్ వేయాలనేది ఒక ఫ్యాషన్తో వాళ్ళు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఉన్నారు. ఓకే, మనం అలాంటి ఫ్యాషన్గా పోలీస్ జాబ్ కొట్టాలనే పట్టుదల, కసి ఉన్న వాళ్ళకి చాలామందికి కూడా కొంతమందికి height ప్రాబ్లం రావడం జరుగుతుంది. ఓకే, చాలామంది అంటే జాబ్ కొట్టగలిగే క్యాపబిలిటీ ఉండి, ఫిట్నెస్ ఉండి, ఓకే కూడా అన్ని విధాల ప్రిపేర్ అయ్యి కూడా లాస్ట్ మినిట్లో ఒక భయం, ఓకే నేను బార్డర్లో ఉన్నాను హైటు, ఓకే నేను height సరిపోతానో లేదో, ఓకే అనే ఒక చిన్న భయంతో వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్ నుండి బయటకు తప్పుకోవడం, ఓకే నేను height సరిపోవట్లేదని, ఓకే ఆ పోలీస్ జాబ్ ఫ్యాషన్ ఏదైతే ఉందో దాన్ని వదిలేయడం జరుగుతుంది. ఓకే, నేను అంటే మనకి ఒక్కో పోస్ట్కి ఒక్కోలా ఉంటుందండి height. అన్ని కానిస్టేబుల్ జాబ్స్ కూడా height ఒకేలా ఉండదు, అది ఒకటి బాగా గుర్తుంచుకోవాలి మీరు. ఓకే, మనకి ప్రజెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పడింది. రేపు మనకి 5వ తారీఖు, ఆగస్టు 5వ తారీఖున లాస్ట్ డేట్. ఓకే, దానికి height వచ్చేపాటికి 163 సెంటీమీటర్స్ మాత్రమే. Okay, next RPF constable SI ఉందండి. ఓకే, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి వచ్చి 165 సెంటీమీటర్స్ మాత్రమే height. అలాగే ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ, అలాగే తెలంగాణ కానిస్టేబుల్ ఎస్ఐకి 167.6, 167.6 కానిస్టేబుల్కి ఎస్ఐకి ఒకేలాగా height ఉంటుంది. ఓకే, అలాగే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉంది. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ వచ్చి 10th class మీద క్వాలిఫికేషన్ అయితే దానికి 170 సెంటీమీటర్స్ height ఉండాలి.
ఓకే, అంటే మనకి ఒక్కొక్క అంటే పోలీస్ జాబ్స్లోనే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్కలాగా height ఉంటుంది. ఓకే, అది బాగా గుర్తుంచుకోవాలి. ఓకే, పోలీస్ జాబ్ నేను కసిగా కొట్టాలండి, నాకు height ప్రాబ్లం అనుకున్న వారికి మాత్రమే ఈ వీడియో అండి. ఓకే, అటువంటి height ప్రాబ్లమ్స్ లేని వేరే వర్షన్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేసేయండి. ఓకే, బ్యాక్ వెళ్ళిపోయండి, నో ప్రాబ్లం. ఓకే, నీ వీడియో పర్టికులర్గా చేస్తుంది ఎవరికంటే, ఎందుకు చేస్తున్నాము కూడా చెప్తాను. ఓకే, ఎందుకు చేస్తున్నావు అంటే ప్రజెంట్ అలాగే height ప్రాబ్లంతో ఉండి last time constable SI jobs పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ వచ్చేవాటికి ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఈవెంట్కి వెళ్ళి height check చేసుకున్న height పోయిన వాళ్ళు ఉన్నారు బార్డర్లో. ఓకే, అలా 1 ఇంచి, హాఫ్ ఇంచి, 2 ఇంచెస్లో height పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, అంటే ఇంట్రెస్టింగ్గా ఉండి జాబ్ కొట్టగల కాపబిలిటీ ఉండి కూడా, ఓకే, అటువంటి వారి కోసమే ఇది పర్టికులర్గా వీడియో. ఓకే, ఎందుకంటే వాళ్ళకి యూజ్ అయిద్దని చేస్తున్నామండి ఇది. ఓకే, మనకి రేపు ఆగస్ట్ 1 నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, పోలీస్ జాబ్స్ కోచింగ్కి ఓకే రేపు ఆగస్ట్ 1 నుండి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇటు రన్నింగ్ ఈవెంట్స్ కోచింగ్ ఉంటుంది, అలాగే క్లాసెస్ ఉంటాయి. ఓకే, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, సరే సార్ ఫస్ట్ నుండి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు, మరి మాకు height సరిపోవట్లేదు, లాస్ట్ టైం కూడా కానిస్టేబుల్ 167.6 ఉండాలి, 167 ఉన్నాను నేను. ఓకే, ఆ కొంచెం హైట్లో పోయింది సార్ నాకు. లేదు SSC GD constable sir last time రిక్రూట్మెంట్లో నాకు 169 height, 170 అడిగారు సార్, నా వల్ల కాలేదు సార్. అలా ప్రతి దాంట్లోనూ హాఫ్ ఇంచి 1 ఇంచ్లో నా ఏజ్ అంటే నాకు ప్రాబ్లం అవడం వల్ల నేను పోలీస్ జాబ్కి పెట్టుకోలేకపోతున్నాను సార్, సాధించలేకపోతున్నాను అని చాలామంది ఉన్నారండి అలాంటి క్యాండిడేట్స్. ఓకే, అటువంటి వారి కోసం ఈ వీడియో చేస్తున్నాం. ఓకే, అది కూడా ఇప్పుడే ఎందుకు చేస్తున్నామంటే మనకి ప్రజెంట్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఓకే, మనకి ఒక 3 మంత్స్ నుండి కంటిన్యూషన్ నోటిఫికేషన్స్ తగులుతాయండి మనకి. ఎందుకంటే ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఆల్రెడీ పడిన నోటిఫికేషన్ ఉంది. ఓకే, అలాగే railway RPF constable SI notification రాబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఏదైతే రైల్వే జాబ్స్ రిక్రూట్మెంట్ క్యాలెండర్ వదిలాడో అదేవిధంగా ఈ ఇయర్ కూడా కంటిన్యూషన్గా నోటిఫికేషన్స్ వదులుతున్నాడు. అంటే లాస్ట్ టైం ఏఎల్పి పడింది, మళ్ళీ రిక్రూట్మెంట్ ఇచ్చాడు. టెక్నీషియన్ పడింది, మళ్ళీ రిక్రూట్మెంట్ ఇచ్చాడు. NTPC graduation and under graduation notification present exam జరుగుతుంది. ఓకే, అది కూడా ప్రజెంట్ న్యూ నోటిఫికేషన్. రేపు అప్లికేషన్స్ వచ్చి ఆగస్టు 30వ తారీఖు నుండి అప్లికేషన్స్ ఉన్నాయి. Okay, next RPF SI constable already events అది ఎగ్జామ్ అయిపోయింది, మళ్ళీ రిక్రూట్మెంట్కి రెడీగా ఉంది. ఓకే, నెక్స్ట్ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ రేపు 10th class మీద మళ్ళీ నోటిఫికేషన్ ఉంది, అక్టోబర్లో నోటిఫికేషన్ ఆల్రెడీ క్యాలెండర్ ఇచ్చాడు.
Okay, next AP constable and SI. మనకి ఏపీ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి ఆల్రెడీ ఇప్పుడు కానిస్టేబుల్ 6100 పోస్టులకి ఆల్రెడీ స్కోర్ కార్డు ఇవ్వడం, ఫైనల్ ఎగ్జామ్ జరిగింది, స్కోర్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా మెరిట్ లిస్ట్ వదిలి నెక్స్ట్ వాళ్ళని ట్రైనింగ్ పంపించేస్తారు. Okay, last recruitment only APSP and civil మాత్రమే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ భారీ నోటిఫికేషన్ ఉంటుంది, అలాగే ఆల్ ఉంటుంది, సివిల్ ఉంటుంది, ఏఆర్ కానిస్టేబుల్ ఉంటుంది, ఏపీఎస్పి ఉంటుంది, జైలు వార్డెన్స్ ఉంటుంది, ఫైర్ ఉంటుంది, ఇలా ఆల్ కేటగిరీస్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే పోలీస్ జాబ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వారు ఇప్పుడు నుండే దానికి ప్రిపేర్ అయితే పక్కా ప్లానింగ్గా జాబ్ కొట్టుకోవచ్చు. సరే సార్, ఇదంతా మీరు చెప్పింది బాగానే ఉంది, మరి height ప్రాబ్లం, మరి దాని గురించే కదా మా ప్రాబ్లం అంతా. మేము అన్ని విధాలా రెడీగానే ఫేస్ చేయడానికి రెడీగానే ఉన్నాం, అన్ని విధాలా ప్రిపేర్ అవ్వడానికి సబ్జెక్టు అలాగే గ్రౌండ్ ప్రిపేర్ అవ్వడానికి కూడా రెడీగానే ఉన్నాం. కానీ మా ప్రాబ్లం వచ్చి హైట్ సార్, హైట్ ప్రాబ్లం ఉంది నాది అంటున్నారు. ఓకే, చాలామంది కాల్ చేస్తారు, సార్ నా హైట్ ఇది ఉంది సరిపోయిద్దా, ఏమైనా క్యాస్ట్ రిజర్వేషన్స్ ఉన్నాయా అని అడగడం జరుగుతుంది. మీకు ఇక్కడ నుండి ప్రతిదీ నేను అప్డేట్ ఇస్తానండి దాని వీడియోస్ గురించి. ఓకే, హైట్ గురించి అవనివ్వండి, రిక్రూట్మెంట్ గురించి కానీ ప్రతిదీ ఇక్కడ నుండి మీకు అప్డేట్గా టచ్లో ఉంటాము. ఓకే, ప్రతి అంటే ఒకే వీడియోలో చెప్పడం అంటే కుదరదు కాబట్టి లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు కొంచెం కొంచెం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మ్యాటర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ప్రజెంట్ ఓకే మీకు చెప్పేది ఏంటంటే రేపు ఆగస్టు 1 నుండి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, మీకు ఓకే హైట్ తక్కువ ఉన్నా అంటే 1 ఇంచి 2 ఇంచెస్ నేను తక్కువ ఉన్నానండి అనుకున్న వారిని కూడా మీరు జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, మరి హైట్ ప్రాబ్లం ఉంది కదా సార్, నాది హైట్ పోతే ఎలాగా అంటే అటువంటి ప్రాబ్లం అవసరం లేదండి. ఓకే, ఎందుకంటే మీకు మనకి రిక్రూట్మెంట్ పడి అంటే ఎగ్జామ్ జరిగి తర్వాత ఈవెంట్స్కి వెళ్ళేవాడికి మనకి టైం ఉంది. ఓకే, మీరు బాగా అండర్లైన్ చేసుకోండి. మీరు రేపు ఆగస్ట్ 1 నుండి జాయిన్ అయిన తర్వాత 3 to 4, okay 3 to 4 మంత్స్లో 3 నెలల నుండి 4 నెలల లోపు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనపడుతుంది. ఓకే, రిజల్ట్ కనపడుతుంది కదని మీరు 5 అడుగుల 4 అడుగులు వచ్చి నన్ను హైట్ పెంచండి సార్, ఒక అడుగు పెంచండి సార్ అంటే అవదండి. ఓకే, ఎందుకంటే మనకి మీకు ఆ హైట్ ఏ ఏజ్లో పెరుగుతారు, ఎక్కడ వరకు ఎందుకు స్టక్ అవుతుంది ఏంటనేది ప్రతిదీ మీకు ఒక వీడియోలో నేను చెప్తాను. ఓకే, అప్డేట్ ఇస్తాను. అంటే ఎటువంటి వారికి హైట్ గ్రోత్ తగ్గిపోతుంది. ఓకే, కొంతమంది ఏంటి మా డాడీ హైట్గానే ఉంటున్నారు సార్, నేను హైట్ తక్కువగా ఉన్నాను, మా మదర్ హైట్ సార్, నేను హైట్ తక్కువగా ఉన్నాను అని చెప్తానే ఉంటారు. ఓకే, వారసత్వంగా మరి జన్యుపరంగా రావాలి కదా హైటు, మరి మాకు హైట్ తక్కువగా ఉంది సార్, అది అంతా మీకు ఒక డిస్కషన్ నేను చెప్తానండి. ప్రతి వీడియోలో మీ యొక్క ప్రతి క్వశ్చన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మీరు హైట్ గురించి ఏదైతే 2 ఇంచెస్ నుండి 3 ఇంచెస్ వరకు, 3 అంటే 2 సెంటీమీటర్స్ నుండి 3 సెంటీమీటర్స్ వరకు పక్కాగా మిమ్మల్ని ఖచ్చితంగా height పెంచగలము. ఓకే, పక్కా చెప్తున్నానండి, అది నో మోర్ డౌట్, అసలు మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఓకే, అది ఎలా చేస్తాం ఏంటనేది మీకు పర్టికులర్గా ఇక్కడికి వస్తే తెలుస్తుంది. ఓకే, మేము చేసే వర్కౌట్స్, స్ట్రెచ్చింగ్స్, ఓకే, ప్రతిదీ డైట్ ఫుడ్ మేము చెప్పేది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా హైట్లో మీకు ఇంప్రూవ్మెంట్ 3 మంత్స్లో కనిపిస్తుంది. మరి 3 మంత్స్లో height కనిపిస్తుంది అంటున్నారు కదా సార్, ఎలా ఏంటి అని అడిగితే దాన్ని ఏంటనేది చాలామంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో ఏదో ఒకటి ఈ ఎక్సర్సైజ్ చేస్తే పెరుగుతారంట, ఈ చేస్తే పెరుగుతారంట, అవన్నీ వేస్ట్ అండి. ఓకే, బాగా గుర్తుంచుకోండి, పోలీస్ జాబ్ ఇంట్రెస్ట్తో ఆ కసి పట్టుదలతో నేను యూనిఫామ్ వేయాలి, జాబ్ కొట్టాలి, లేకపోతే నేను height అవ్వాలి అనే ఉద్దేశంతో కొంతమంది అంటే పీక్ స్టేజ్కి వెళ్ళి సర్జరీస్ కూడా వెళ్తున్నారు. ఓకే, మీరు చాలా కేసులు చూసుంటారు. ఓకే, ఆల్రెడీ అంటే జరిగిన విషయాలు ఉన్నాయి, కొన్ని కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి చూడండి కావాలంటే. సర్జరీ చేసి కూడా ఓకే height పెరిగిన వాళ్ళు ఉన్నారు. మీరు ఆ వర్షన్కి వెళ్ళొద్దండి. ఓకే, అది చాలా డేంజర్ వర్షను. ఓకే, సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ కాకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు లైఫ్లో. అలాంటి డెసిషన్స్ అసలు తీసుకోకూడదు మీరు. ఓకే, న్యాచురల్గా height పెరగటం ఎలాగా, ఓకే, మీ ఏజ్ గ్రోత్ ఎక్కడ ఆగిపోయింది, ఓకే, దాన్ని బట్టి ఎటువంటి డైట్ తీసుకుంటే, ఎలాంటి ఎక్సర్సైజులు చేస్తే, ఏ ప్రాసెస్లో వెళ్తే మీకు height గ్రోత్ అవుతుంది అనే వర్షన్లో మిమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఓకే, ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, మీరు ఎప్పుడైతే జాయిన్ అవుతారో, ఓకే, మీకు height ఎవరైతే డౌట్ ఉన్న పర్సన్స్ ఉన్నారో ఆ height persons తక్కువ ఉన్న వాళ్ళు మీరు జాయిన్ అయిన వెంటనే మీకు height check చేయడం జరుగుతుంది ఇక్కడ. ఓకే, height check చేయడం కూడా ఎలాగా, మా కెమెరాలో తీయమండి వీడియో. ఓకే, మీ ఫోన్లోనే కెమెరాలో, ఓకే, మీ ఫోన్లోనే వీడియో తీస్తాం. మీరు ఎంత height ఉన్నారో ఏంటో చెక్ చేసుకోండి. ఓకే, ప్రజెంట్ అంటే ఆగస్ట్ 1న ఎంత height ఉన్నారు మీరు. ఓకే, ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత మేము ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని ప్రిపేర్ చేసిన తర్వాత ఆఫ్టర్ 3-4 మంత్స్ మీ గ్రోత్ ఎలా ఉంది అనేది ఇప్పుడు ఏదైతే వీడియో తీస్తానో స్టూడెంట్ది, అదే వీడియో మళ్ళీ ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత మీకు చూపించడం జరుగుతుంది. ఓకే, దీంట్లో ఎటువంటి మాయా మర్మం ఏమీ లేదండి. ఓకే, అది ఏ ప్రాసెస్లో వెళ్తే ఎవరికి ఎలా చేపిస్తే height గ్రోత్ అవుతారనే విషయం అది మేము చేపిస్తాం. ఓకే, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా, ఓకే, ఇప్పుడు height గురించి నాకు సమ్ డౌట్స్ ఉన్నాయండి అని అనుకున్నారు అనుకోండి, రండి వచ్చి కలవండి, మాట్లాడండి. ఓకే ఓకే సార్ ఇలా ఇలా అని కలవండి. ఓకే, దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనేది అలా రెక్టిఫై చేస్తాం.
ఓకే, మీరు అంటే మీ ఒక వర్కౌట్ స్టార్ట్ చేసి ఒక డైట్ ప్రకారం ఫాలో అయిన తర్వాత మీరు ఎప్పుడో లేట్గా వచ్చేసి తర్వాత అవ్వాలంటే అవ్వదండి. అంటే అందరినీ ఒక సిస్టమేటిక్గా ఒక ప్లానింగ్ ప్రకారం ఒక షెడ్యూల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఓకే, మీరు ఈ షెడ్యూల్ అంటే మనం ఇదేమన్నా height పెరిగించే కోచింగ్ సెంటర్ కాదు కదా, ఇది police jobs coaching centre. Okay, మేమేం చేస్తాం, మేము ఈవెంట్స్ మీద సబ్జెక్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. మా ఫోకస్ అంతా దాని మీద ఉండింది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ మనకు నోటిఫికేషన్స్ రావడానికి ఒక 3 months time ఉంది కాబట్టి, ఓకే, మనకు 3 months time. ఈ 3 monthsలో ఎవరైతే height తక్కువగా ఉన్నారో, హైట్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో అటువంటి వారికి మేము ఫర్దర్గా హెల్ప్ చేసి వాళ్ళని నెక్స్ట్ రిక్రూట్మెంట్కి రెడీ చేయించి వాళ్ళ లక్ష్యాన్ని సాధనలో మేము తోడ్పడదామని చెప్పి ఈ గ్యాప్లో ఈ 3 monthsలో మేము చేస్తున్నాం. ఓకే, అంతేగాని ఈ కంటిన్యూషన్గా ఇది చేసుకుంటా కూర్చోమండి. ఓకే, కొంతమంది లైఫ్ మా చేతిలో ఉంటుంది. ఓకే, వాళ్ళు జాబ్ పర్పస్లో జాబ్ కొట్టాలని ఇక్కడ దూరం మమ్మల్ని నమ్ముకొని వస్తున్నారు. వాళ్ళకి సబ్జెక్టు గ్రౌండ్ వర్క్ 100కి 100% ఖచ్చితంగా న్యాయం చేయాలి, చేస్తాం కూడా. ఓకే, మీకు height విషయంలో ఎటువంటి డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. ఇది excellent coaching institute Vijayawada. Okay, ఇది August 1 నుండి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. మీరు జాయిన్ అవ్వాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు August 1 లోపు వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, ఎందుకంటే August 1 నుండి మనం వర్కౌట్ స్టార్ట్ చేస్తాం కాబట్టి. ఓకే, మార్నింగ్ 2 hours running ఉంటుంది, నెక్స్ట్ క్లాసెస్ ఉంటాయి, మళ్ళీ ఈవినింగ్ కూడా ఈవెంట్స్ ఉంటాయి. అంటే మార్నింగ్ ఈవినింగ్ సెక్షన్ 2 పూటలు ఉంటాయండి. అది వర్షం వచ్చినా ఉండిద్ది, వర్షం రాకపోయినా ఉండిద్ది. షెడ్యూల్లో మాత్రం ఎటువంటి చేంజ్ ఉండదు. ఓకే, మీతో 100%. ఓకే, చెప్పే కదా, height అంటే ఒక అడుగు పెంచడం, 6 ఇంచెస్ 7 ఇంచెస్ అలా పెంచేయటం కాదండి. అలా పెరుగు వాళ్ళు కూడా ఉంటారు. ఎలా? ఓకే, అంటే చిన్న వయసులో ఉండి, ఓకే, ఇంకా ఇప్పుడు గ్రోత్ అవ్వట్లేదండి, నాకు ఇప్పుడే స్టక్ అయిపోయింది, height growth ఉండట్లేదు అనుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళని చేయొచ్చు. ఓకే, ఆల్రెడీ మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా ఉంటారంటే ఆల్రెడీ అంటే ఏదైతే గ్రోత్ ఉందో height growth అది ఆగిపోయిన వాళ్ళు వస్తారు. చాలా ప్రయోగాలు చేసి యూట్యూబ్లో వాటిలో వీళ్ళు చెప్పి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఫాలో అయ్యి అది ఫాలో అయ్యి ఇది ఫాలో అయ్యి అంతా వదిలేసిన వాళ్ళు మన దగ్గరికి వస్తారు. ఓకే, అటువంటి వారి చేత కూడా నేను height increase చేపించి, ఓకే, మీకు 3 to 4 monthsలో నేను రిజల్ట్ చూపిస్తా. ఓకే, పక్కా చెప్తున్నా, రిజల్ట్ 100% చూపిస్తాను మీకు. ఓకే, మీకు వచ్చినప్పుడే height check చేస్తాను, మళ్ళీ ఆఫ్టర్ 3-4 months తర్వాత మీ రిజల్ట్ కూడా వీడియోలో మీ ఫోన్లోనే రికార్డ్ చేసి చూపిస్తాను. ఓకే, మీరు ఎటువంటి డౌట్ పడవసరం లేదు. మీకు ఎటువంటి డౌట్లు రాండి, ఓకే, కోచింగ్ సెంటర్కి రాండి, మమ్మల్ని ఫర్దర్గా కలవండి, వచ్చి కలిసి దాన్ని ఫర్దర్గా ఎలా ఏంటనేది కనుక్కోండి. మీకు నచ్చితే వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, ఓకే, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి, 9248484832. Okay, thank you friends.